తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అరాచకం సృష్టించినా, దాడులు చేసినా, విగ్రహాలు పగలగొట్టినా, ఏకంగా వీసీ చాంబర్ల దగ్గరికి వెళ్ళి వీసీలకు బూతులు తిడుతూ వార్నింగ్లు ఇచ్చినా కూడా తొలి రోజుల్లో ఒక వర్గం Media స్పందించలేదు. పైగా దాన్ని ప్రోత్సహిస్తూ వచ్చింది. ఇది సహజమైన రియాక్షన్, గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన దానికి ఇది ఒక సహజ సిద్ధమైన రియాక్షన్ అంటూ కూడా Media మాట్లాడుతూ వచ్చింది. ఒక రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ప్రోత్సహించింది, ఇదంతా కరెక్టే ఇలా చేయడం అని. పార్టీ కార్యాలయాన్ని కూల్చేందుకు సిద్ధమైన కూడా సమర్థిస్తూ వచ్చింది. అయితే గత నాలుగైదు రోజులుగా తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న Media వర్గాలు కాస్త ఆత్మరక్షణలో పడినట్టుగా కనిపిస్తున్నాయి. ఈ వ్యవహారం మొత్తం తమ మేడకు తమకు నష్టం చేకూరుస్తుందేమో అన్న ఆందోళనలో ఒక వర్గం Media అయితే ఈరోజు ఉంది. అందుకే ఒక మంత్రి సతీమణి ఎస్ఐని తిడితే దాన్ని కూడా ఖండిస్తూ వార్తలు రాశారు. నిన్న కొలికపూడి శ్రీనివాసరావు ఏకంగా ఒక ఊరిలో ఎంపీపీ ఇంటిని కూల్చివేసేందుకు ఆయనే అధికారులతో కూడా సంప్రదించకుండా ఆయనే వెళ్ళి జేసీబీ తీసుకెళ్ళి దాన్ని పాక్షికంగా కూల్చేస్తే నడి రోడ్డు మీద వందల మందితో కారు ఎక్కి అభివాదాలు చేస్తూ ఒక హీరో టిగ్గా ఆయన చేసిన వ్యవహారం పైన తెలుగుదేశం పార్టీకి అని అనుకూలమని పేరున్న ఈనాడు పత్రిక కూడా తొలి రోజు తొలి పేజీలోనే కొలికపూడి అత్యుత్సాహం అంటూ విమర్శించింది. ఇక సోషల్ మీడియాలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళంతా కొలికపూడిని ఏకిపారేశారు. అంతకుముందు మంత్రి సతీమణి విషయంలో కూడా అలాగే జరిగింది. ఎందుకు హఠాత్తుగా తెలుగుదేశం పార్టీ Media ఇలా తెలుగుదేశం పార్టీ నాయకుల తీరుపైన, కార్యకర్తల తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేస్తోంది అంటే ఈ వ్యవహారం అటు తిరిగి ఇటు తిరిగి Media మెడకు చుట్టుకుంటోంది. ఇలాంటి అరాచకాల్ని, ఇలాంటి చట్టాన్ని చేతుల్లోనికి తీసుకొని విచ్చలవిడిగా వ్యవహరించే తీరుని సమర్థిస్తే ఏ Media సంస్థ అయినా దెబ్బతింటుంది. మొన్నటి వరకు ఏ Media సంస్థలు అయితే నీతులు చెప్పాయి, YCP వాళ్ళంతా చట్టాన్ని చేతుల్లోనికి తీసుకుంటున్నారు, అరాచకం, దారుణం అంటూ మాట్లాడే Media సంస్థలన్నీ ఈరోజు వీటిపైన ప్రశ్నించకుండా కామ్గా ఉంటే సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నచ్చచ్చేమో, కానీ ఇంకా సామాన్య జనాల్లో ఈ Media వీక్ వీక్ అయిపోతుంది. ఓహో, వీళ్ళు పక్కాగా అప్పుడు ఒకలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఒకలా మాట్లాడుతూ ఉన్నారు, ఇంత అరాచకం జరుగుతున్నా కూడా వీళ్ళు స్పందించలేదు, కాబట్టి వీళ్ళు Media ఫ్లేవర్ను కోల్పోయారు అన్న అభిప్రాయం అయితే కలుగుతుంది. ఆ భయం ఇప్పుడు మీడియాకు కూడా పట్టినట్టుగా ఉంది ఒక వర్గం మీడియానికి. మనం వీటిని కంట్రీ అంటే అడ్డుకోలేకపోయినా కూడా సమర్థిస్తే మనకు ఇబ్బంది అవుతుంది, మన క్రెడిబిలిటీ పోతుంది అన్న అభిప్రాయంతో ఉన్నారేమో. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు చేస్తున్న ఈ అరాచకాల్ని ఆపాల్సిన తక్షణ బాధ్యత తమ పైన కూడా ఉంది అన్నట్టుగా తెలుగుదేశం పార్టీ అయితే Media అయితే ఒక స్టాండ్ తీసుకున్నట్టుగా ఉంది. అయితే ఇది ఇంతటితో ఆగుతుందా? మరోవైపు ఏమో చాలా కాంట్రడిక్షన్గానే ఉంటుంది ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ వర్గాల Media ఇంకా రెడ్ బుక్ను ఫాలో కావడం లేదేంటి అని ఒకరోజు, రెడ్ బుక్ ఇక బయటికి తీశారు ఒక్కొక్కరికి సినిమా కనపడుతుందంటూ ఒకరోజు, మళ్ళీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైనా కాస్త చట్టాన్ని చేతిలోకి తీసుకోగానే అది తప్పు అంటూ మాట్లాడడం, అంటే ఒక గందరగోళ పరిస్థితుల్లో ఏ స్టాండ్ తీసుకోవాలి అన్న దానిపైన కూడా ఇప్పటికీ ఒక గందరగోళంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న Media వర్గాలు అయితే ఉన్నట్టుగా ఉంది. అయితే ఒకటి క్రెడిబిలిటీ కావాలా, తెలుగుదేశం పార్టీ కావాలన్నది ఇప్పుడు ఆ వర్గం Media అయితే డిసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు, వాటిని అన్ని సమర్థిస్తూ వెళ్తే Media క్రెడిబిలిటీ అయితే దారుణంగా దెబ్బతింటుంది. సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎలాంటి దాడులు చేయకూడదు, వాళ్ళు సామరస్యంగా ఉండాలి అని ఇప్పుడు ఆ వర్గం Media వేడుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఒక రకంగా మంచిదే, సెకండ్ బ్యాలెన్స్ లాగా ఉండాలి సమాజంలో. లేకుంటే ఎవరికి వాళ్ళు చట్టాలు చేతిలోకి తీసుకొని అధికారులు స్పందించలేదు, పోలీసులు స్పందించలేదు అని చెప్పి మేమే కూల్ చేస్తాం, మేమే దాడులు చేస్తాం, మేమే శిక్షిస్తాం అంటూ వెళ్తే ఇక ఇక్కడ వ్యవస్థలు ఏముంటాయి, చట్టం ఏముంటుంది, కోర్టులు ఎందుకు, పోలీసులు ఎందుకు, ఎవరు ఎందుకు, అవసరమే లేదు కదా. ఇక తెలుగుదేశం పార్టీ వాళ్ళకే పూర్తి స్థాయిలో అధికారాలు ఇచ్చేస్తే సరిపోతుంది.